పాకిస్తాన్ దుస్సాహసం తిప్పికొట్టిన భారత్. యుద్ధ విమానంతో దాడికి పాక్ విఫలయత్నం. జమ్మూ రాజ్ జమ్ము కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్లపై ప్రయోగం. విమానాశ్రయం, సైనిక కేంద్రాల లక్ష్యంగా దాడులు. ఆత్మాహుతి డ్రోన్లను ప్రయోగించిన శత్రుదేశం. మూడు ఫైటర్ జెట్ల సహా అన్నింటినీ ధ్వంసం చేసిన భారత సైన్యం. మనకు ఎటువంటి నష్టం జరగలేదని రక్షణ శాఖ వెల్లడి. ఉద్రిక్తతల నేపథ్యంలో సరిహద్దు రాష్ట్రాల్లో అప్రమత్తం. ఆ, పాక్ మెరుపుదాడి నేపథ్యంలో సరిహద్దు రాష్ట్రాల్లో బ్లాకౌట్. ఇళ్ల నుంచి బయటికి రావద్దని ప్రజలకు హెచ్చరిక. ధర్మశాలలో ఐపీఎల్ మ్యాచ్ అర్ధంతరంగా రద్దు. ప్రధాని మోడీకి పరిస్థితిని వివరించిన అజిత్ దోవల్. ఢిల్లీలో హై అలర్ట్. దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో హై అలర్ట్. తొలుత పదిహేను చోట్లకు దాడులకు పాక్ పన్నాగం. ముందుగానే గుర్తించి అడ్డుకున్న భారత సైన్యం. పాక్ రక్షణ వ్యవస్థ రక్షణ వ్యవస్థను ధ్వంసం చేసిన భారత సైన్యం. ఉగ్రముక్కలను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ ఆ, దుస్సాహనానికి ఒడి దుస్సాహసానికి ఒడిగట్టింది. రెచ్చగొట్టే ధోరణిని మళ్ళీ ప- మళ్ళీ ప్రదర్శించి గురువారం రాత్రి క్షిపణులను, ఆత్మాహుతి డ్రోన్లను, యుద్ధ విమానాలను మన దేశంపైకి ప్రయోగించింది. సరిహద్దు రాష్ట్రాలైన జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్లపైన ఆ, వాటిని ప్రయోగించింది. జమ్మూ విమానాశ్రయంతో పాటు సరిహద్దుల్లోని పలు సైనిక కేంద్రాల లక్ష్యంగా ఆ, చేసుకుంది. ముప్పై ఐదు నిమిషాల పాటు సాగిన ఈ ప్రయత్నాలను భారత్ సమర్థంగా తిప్పికొట్టింది. ఎనిమిది డ్రోన్లను, మూడు ఫైటర్ జెట్లను ఆ, జెట్లను కూల్చివేసింది భారత సైన్యం. పాక్ పైలట్ను పాక్ పైలట్ను భారత సైన్యం బందీగా పట్టుకుంది. పాక్ దుస్సాహసనంపై జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ సమీక్షించారు. అనంతరం ఆయన పూర్తి వివరాలను ప్రధాని మోడీకి తెలియజేశారు. వాస్తవానికి బుధవారం రాత్రి నుంచి దాడులకు ప్రయత్నిస్తున్న పాకిస్తాన్ ఆ, క్షిపణులు, డ్రోన్లు ద- డ్రోన్లతో దాడి చేయడానికి పదిహేను లక్షలను పదిహేను ఆ, లక్ష్యాలను ఎంచుకుంది. దీన్ని ముందుగానే పసిగట్టిన భారత్ ఇంటిగ్రేటెడ్ కౌంటర్ మానవరహిత ఆ, ఎయిర్ క్రాఫ్ట్ వ్యవస్థ ఆ, విజయవంతంగా వీటిని అడ్డుకుంది. పాకిస్తాన్లోని పలు ప్రాంతాల్లోని పలు ప్రాంతాల్లోని గగనతల రక్షణకు సంబంధించిన రాడార్లను, వ్యవస్థలను భారత్ గురువారం ఉదయం ధ్వంసం చేసింది. పాక్ రాజధాని నగరం పాక్ రాజధాని నగరమైన ఇస్లామాబాద్లో గురువారం సైరన్ల మోత మోగింది. అదే సమయంలో ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ కార్యాలయంలో జరుగుతున్న సమావేశం జరుగుతున్న సమయంలో ఆ, సైరన్లు మోగడం గమనార్హం. ఆ, గురువారం రాత్రి పాక్ మళ్లీ క్షిపణులు, డ్రోన్లను ప్రయోగించింది. జమ్మూ, ఉదంపూర్, అఖ్నూర్, పూంచ్, రాజస్థాన్లోని జైసల్మేర్, పోఖ్రాన్, పంజాబ్లోని పఠాన్కోట్, జలంధర్ జలంధర్ కేంద్రాల లక్ష్యంగా పాక్ ఈ డ్రోన్లను ప్రయోగించింది. పాకిస్తాన్ ప్రయోగించిన ఈ డ్రోన్లు ఆత్మాహుతి డ్రోన్లుగా, సెల్ఫ్ సూసైడ్ డ్రోన్స్గా భారత సైన్యం పేర్కొంది. అలాగే సత్వారా, సాంబా, ఆర్ఎస్ పురాల పురల్లో క్షి పురాల్లో క్షిపణి దాడులకు పాక్ ప్రయత్నించింది. మరియు జమ్మూ విమానాశ్రయం సహా పలు కీలక ప్రాంతాలైన ప్రాంతాల వైపు డ్రోన్లు వచ్చాయి. దీంతో ప్రజలంతా వెంటనే ఇళ్లలోకి వెళ్ళిపోయారు. దుకాణాలను మూసివేయారు మూసివేశారు. గగనతల రక్షణ వ్యవస్థ ఈ డ్రోన్లను విజయవంతంగా అడ్డుకొని కూల్చేసింది. జమ్మూ సిటీలోని విద్యుత్ సరఫరాను అధికారులు నిలిపివేశారు. కమ్యూనికేషన్ వ్యవస్థలు మూగబోయాయి. జమ్మూలోని పలు సైనిక కేంద్రాలున్నాయి సైనిక కేంద్రాలున్నాయి విమా సైనిక విమానాశ్రయాల వద్ద కూడా భారీ శబ్దాలు వినిపించాయని స్థానికులు తెలిపారు. అంతేకాకుండా జమ్మూ కాశ్మీర్ యూనివర్సిటీ సమీపంలో రెండు పాక్ డ్రోన్లను ధ్వంసం చేసింది. ఉరిలో పౌర నివాసుల లక్ష్యంగా పాక్ దాడులకు తెగబడింది. జమ్మూ కాశ్మీర్లోని ఉగ్రవాదులు దాడులు చేయాలని టెర్రరిస్టులకు పాక్ ఐఎస్ఐ సూచించింది. దీంతో అనంతనాగ్లోని కాంట్రోల్లో ఉన్న ఆయుధ డిపో వద్ద పేలులు పేలులకు వారు పాల్పడినట్లు సమాచారం. ఉద్రిక్తల దృష్ట్యా అఖ్నూర్, కిష్త్వార్, సాంబా సెక్టార్లో అధికారులు పూర్తిగా విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. జమ్మూ జిల్లా వ్యాప్తంగా సైరన్లు మోగిస్తున్నారు. ప్రజలు ఇళ్లలోనే ఉండాలని సైన్యం హెచ్చరికలు జారీ చేసింది. అలాగే హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాలలో ఐపీఎల్ మ్యాచ్ను భద్రతా కారణాల కారణాల రీత్యా అర్ధాంతరంగా రద్దు చేశారు. పలు రాష్ట్రాల్లో అధికారులకు సెలవు పలు రాష్ట్రాల్లోని అధికారులకు సెలవును సెలవులను ప్రభుత్వాలు రద్దు చేశాయి. విద్యా సంస్థలకు సెలవులు ఇచ్చాయి. ఢిల్లీలో ప్రముఖ ప్రదేశాల్లో గస్తీని ప్రముఖ ప్రదేశాల్లో గస్తీని పెంచారు. జనం గుమిగూడకుండా జనం జనం గుమిగూడదనేసి పోలీసులు ఆంక్షలు విధించారు. అలాగే జమ్మూ, పఠాన్కోట్, ఉదంపూర్లను పాక్ డ్రోన్లు క్షిపణులు లక్ష్యంగా చేసుకున్నాయి. వెంటనే వాటిని నిర్వీర్యం చేశాం. ఎటువంటి ప్రాణ నష్ట ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగలేదని భారత రక్షణ రక్షణ శాఖ అధికార ప్రతినిధి గురువారం రాత్రి వెల్లడించారు. మరియు అన్ని పారామిలిటరీ బలగాల బలగాల డీజీలతో కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్వయంగా మాట్లాడారు. పరిస్థితిని పరిస్థితిని సమీక్షించారు. వివరాలను అడిగి తెలుసుకున్నారు. అలాగే భారత పాకిస్తాన్ మాత్రం భారత సైనిక కేంద్రాలను పేల్చేశామనేసి ప్రగల్భాలు పలుకుతుంది, అసత్య ప్రచారాలు చేస్తుంది. సరిహద్దులోని భారత సైనిక కేంద్రాలను పేల్చేశామని పాకిస్తాన్ సమాచార శాఖ మంత్రి అత్తావుల్లా తరార్ స్కై న్యూస్తో సిఎన్ఎన్ స్కై న్యూస్తో పాటు సిఎన్ఎన్కు తెలిపారు. నలభై నుంచి యాభై మంది భారత సైనికులు చనిపోయారని వివరించారు. దీనిని భారత్ తీవ్రంగా ఖండించింది. అన్ని డ్రోన్లను అడ్డుకున్నామని, భారత్లో ఆస్తి కానీ ప్రాణ నష్టం కానీ ఎలాంటి నష్టం జరగలేదనేసి భారత రక్షణ శాఖ వెల్లడించింది. ఎవరైతే ఈ పాకిస్తాన్ సమాచార శాఖ మంత్రి ఉన్నారో అత్తావుల్లా తరార్, ఈ యొక్క వ్యక్తికి తలకాయల బుర్ర లేదు, మోకాళ్ళ బుర్ర లేదు. ఇతను మంత్రి ఎలా అయిందో పాకిస్తాన్ ప్రజలు ఒక్కసారి ఆలోచించుకోవాలి, ఇలాంటి మంత్రి ఎలా చేశారనేది.
భారత్ భారత్ పాకిస్తాన్ ప్రయోగించిన అన్ని సూసైడ్ డ్రోన్లని, క్షిపణులని, మిసైల్స్ని, ఎఫ్ ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్స్ని పూర్తిగా గాల్లోనే పేల్చేసింది. అమెరికా భారత రక్షణ వ్యవస్థ, భారత మానవరహిత రక్షణ వ్యవస్థ గాల్లోనే పేల్చేసింది. ఎక్కడ ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగలేదనేసి భారత రక్షణ శాఖ వెల్లడించింది. ఇది అంతర్జా అంతర్జాతీయ మీడియాలో కూడా ఇది అన్ని మీడియా ప్ర మీడియా ఛానల్స్ ప్రచారం చేశాయి. కానీ పాకిస్తాన్ పాకిస్తాన్ మంత్రికి మాత్రం ఇలాంటి బుద్ధి బుద్ధి తక్కువ మాటలు మాట్లాడుతూనే ఉంటారు. నిన్న జరిగిన I think ఒక మీడియా ఛానల్లో వాళ్ళు మీడియా యాంకర్ అడిగిన ప్రశ్నలకు నీళ్లు నిములుతూ, మీ దగ్గర ఉన్న సమాధానం చూపించండి, రఫేల్ యుద్ధ విమానం కూలిపోయిందని మీరు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు, దానికి సంబంధించిన ఆధారాలను చూపించండి, మీరైనా ఆధార చూపి ఆధారాలు చూపించగలరా అనేసి యాంకర్ అడగడంతో నీళ్లు నమిలారు. అలా ఉంటుంది పాకిస్తాన్ వాళ్ళతో. అందుకనే వీళ్ళకు బుద్ధి లేదు, తలకే లేదు, తల తలకే లేదు, తలకేలా మెదడు కూడా లేదనేసి అర్థమైపోతుంది. అలాగే లాహోర్లో పేలులు. పాకిస్తాన్లోని లాహోర్లో గురువారం పేలులు సంభవించాయి. వాల్టన్ ఎయిర్పోర్ట్ సమీపంలో గోపాల్ నగర్, నసీరాబాద్ ప్రాంతాల్లో ఒక్కసారిగా భారీ శబ్దాలు వినిపించడంతో సైరన్ల మోత మోగింది. దీంతో సియాల్కోట్, లాహోర్ విమానాశ్రయాల్లో విమానాలను రద్దు చేశారు. ఈ పేలుల్లో వినిపించిన ప్రాంతాల పక్కనే పాక్ ఆర్మీ కంటోన్మెంట్ ఉంది. ఐదు నుంచి ఆరు అడుగుల డ్రోన్ కూలిపోవడం కారణంగా ఈ పేలుడు సంభవించి ఉండవచ్చని స్థానిక అధికారులు వెల్లడించారు. కరాచీలోని కూడా ఇలాంటి శబ్దాలే, భారీ శబ్దాలు వినిపించాయని, అక్కడ కూడా సైరన్ల మోత మోగిందనేసి అక్కడ అధికారులు చెప్తున్నారు. అలాగే భారత్ గురువారం జరిపిన డ్రోన్లలో డ్రోన్ దాడుల్లో ముగ్గురు మరణించారని, నలుగురు సైనికులు, ఎనిమిది మంది పౌరులు గాయపడ్డారని పాకిస్తాన్ ప్రకటించింది. లాహోర్, గుజ్రావాన్, చాక్వాల్, బహాల్పురా, మియాన్, కరాచీ, చార్, రావల్పిండి, అటోక్లలో ఇజ్రాయెల్ తయారీ ట్వంటీ నైన్ ఆర్ఎఫ్ డ్రోన్లను కూల్చేశామనేసి పాక్ సైన్యం అధికార ప్రతినిధి అహ్మద్ షరీఫ్ చౌదరి ప్రకటించారు. నాలుగు డ్రోన్లు లాహోర్ కంటోన్మెంట్ ప్రాంతంలో పడ్డాయని అధికారులు తెలిపారు. ఒక డ్రోన్ రావల్పిండి క్రికెట్ స్టేడియం దిశగా వచ్చిందని విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ వెల్లడించారు. ఇస్లామాబాద్లో ఎటువంటి డ్రోన్ దాడు డ్రోన్ దాడులు జరగలేదని డిప్యూటీ కమిషనర్ నవాజ్ ఏమన్ నవాజ్ మెమన్ తెలిపారు. ఉద్యోగులంతా షెల్టర్లో ఉండాలని లాహోర్లోని అమెరికా కాన్సులేట్ సూచించింది. సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని తమ పౌరులకు సూచించింది. అలాగే నేడు కార్యదర్శులతో ప్రధాన ప్రధాని సమావేశం. ఆపరేషన్ సింధూర్తో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో అన్ని మంత్రిత్వ శాఖలు, విభాగాలు కార్యదర్శ కార్యదర్శులతో నరేంద్ర మోడీ గురువారం ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు నిర్వహించారు.
ఈ భేటీలో సివిల్ డిఫెన్స్ మెకానిజాన్ని బలోపేతం చేయడం, తప్పుడు వార్తలను ఎదుర్కోవడం, కీలక మౌలిక సదుపాయాల భద్రత గురించి చర్చించారు. నిరంతర అప్రమత్తత, స్పష్టమైన స్పష్టమైన కమ్యూనికేషన్ ఉండాలని ప్రధాని పిలుపునిచ్చారు. ప్రధాని నరేంద్ర మోడీతో కేంద్ర హోంశాఖ కార్యదర్శి గోవింద మోహన్ భేటీ అయ్యారు. సరిహద్దు గ్రామాల్లోని ప్రజల భద్రతపై వీరు చర్చించారు. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే అంశంపై చర్చించారు. భారత్లోకి చొరబడుతున్న పాకిస్తాన్ ఉగ్రవాదుల పాకిస్తాన్ చెందిన వ్యక్తిని సరిహద్దు భద్రత భద్రతా దళానికి చెందిన జవాన్లు హతమార్చారు. బుధవారం అర్ధరాత్రి పంజాబ్లోని ఫిరోజ్పూర్ సెక్టార్లో ఈ ఘటన చోటు చేసుకుంది. అలాగే రాజస్థాన్లోని ఒక వెయ్యి ముప్పై ఏడు కిలోమీటర్ల పాక్ సరిహద్దును మూసేశారు. ఎవరైనా సరిహద్దుల వద్ద అనుమానాస్పదంగా వ్యవహరిస్తే కాల్ చేస్తామని ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే పంజాబ్ ప్రభుత్వము కీలక చర్యలు చేపట్టింది. సరిహద్దులోని ఆరు జిల్లాల్లోని పాఠశాలలకు సెలవులు ఆరు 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 జిల్లాలోని పాఠశాలలకు సెలవులు ఇచ్చింది. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరగడంతో ఐక్యరాజ్య సమితి సాధారణ సభ ఆందోళన వ్యక్తం చేసింది. అలాగే ఉద్రిక్తతల తగ్గింపు అంశం అనేది పాకిస్తాన్ చేతుల్లోనే ఉందనేసి విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ స్పష్టం చేశారు. పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్ ఉద్రిక్తలను రెచ్చగొట్టిందని ఆయన పేర్కొన్నారు. మా లక్ష్యం ఉద్రిక్తలను రెచ్చగొట్టడం కాదు. ఆపరేషన్ సింధూర్ ద్వారా పహల్గాం ఉగ్రదాడులో ఉగ్రదాడులో ప్రతీకారం తీర్చుకున్నాం. పాకిస్తానే రెచ్చగొట్టింది, మేము స్పందించాం. ఇప్పుడు బంతి పాకిస్తాన్ కోర్టులోనే ఉందనేసి మిస్రీ పేర్కొన్నారు. అంతర్జాతీయ సమాజానికి దాయాది దేశం తప్పుడు సమాచారం అందిస్తుందని ఆరోపించారు. పహల్గాం దాడులకు తామే బాధ్యులమని టీఆర్ఎఫ్ రెండుసార్లు ప్రకటించింది ప్రకటించుకుంది. మరోవైపు తమ దేశంలో ఉగ్రవాదులు లేరని పాకిస్తాన్ చెబుతుంది. టీఆర్ఎఫ్ అనేది లష్కరే తోయబా ముసుగు ముసుగు సంస్థ అని ఎన్నోసార్లు చెప్పాం. ఐరాసలో పహల్గాం ఉగ్రదాడుల్లో ఉగ్రదాడి చర్చల్లో టీఆర్ఎఫ్ టీఆర్ఎఫ్ పాత్రను పాక్ వ్యతిరేకించింది. తగిన ఆధారాలను ఐరాసకు ఇప్పటికే అందించాం. ఐరాస నిషేధించిన ఉగ్రవాదులను పాకిస్తాన్ నిలయంగా మార్చుకుంది. ఉగ్రవాదాన్ని వదులుకునేందుకు పాక్ ఇప్పటికీ సిద్ధంగా లేదు. ఉగ్రవాద ఉగ్రవాదులకు ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు చేయడం పాక్లో ఆచారం. ఆపరేషన్ సింధూర్లో సామాన్య పౌరులు చనిపోయారనేది అవాస్తవం. ప్రార్థనా స్థలాలపై దాడి చేశామనేది కూడా అబద్ధమే. సిక్కులను లక్ష్యంగా చేసుకొని కాశ్మీర్లోని గురుద్వారాలో సిక్కులపై సిక్కుల ప్రార్థనా స్థలాలపై దాడులు చేస్తుంది. తాజాగా దాడుల్లో ముగ్గురు సిక్కులు చనిపోయారని మిస్రీ వివరించారు. అలాగే సరిహద్దుల్లోని భారత్ పాకిస్తాన్ సరిహద్దులను ఉద్రిక్త ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న పెట్టరాగిపోరు పెట్టరాగిపోతున్నాయి. ఆపరేషన్ సింధూర్తో దిక్కుతోచని స్థితిలో ఉన్న పాకిస్తాన్ సరిహద్దులో కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. కుప్వారా, బారాముల్లా, ఉరి, ఊంచ్ పూంచ్, మెంతార్, రాజౌరి సెక్టర్లో మోటార్లు శక్తివంతమైన శతఘ్నులతో కాల్పులకు తెగబడింది. దీంతో బుధవారం, గురువారం పదహారు మంది మరణించారు. ఇందులో ఐదుగురు మహి ఐదుగురు చిన్నపిల్లలు, ముగ్గురు మహిళలు ఉన్నారు. పూంచ్ సెక్టర్లో చనిపోయిన వారిలో దినేష్ కుమార్, లాన్స్ నాయక్ దినేష్ కుమార్ ఉన్నారు. ఈయన హర్యానాకు చెందినవారు. మరోవైపు పాక్ కవింపు కవింపు చర్యలకు భారత్ సమ సమర్థవంతంగా తిప్పికొడుతుంది. అలాగే నిన్న పలు దేశంలోని పలు రాష్ట్రాల్లో హై అలర్ట్ ప్రకటించారు. ఆలయాలు, నీటి ప్రాజెక్టుల వద్ద భద్రతను పెంచారు. విమాన విమానాశ్రయాల్లో సందర్శకులకు అనుమతిని రద్దు చేశారు. ఢిల్లీలోని ముఖ్యమైన ప్రాంతాల్లో జన జన సంచారాన్ని నిషేధించారు. అలా పాకిస్తాన్ చెందిన ఒక ఎఫ్ సిక్స్టీన్, రెండు జేఎఫ్ సెవెంటీన్ జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాలను భారత సైన్యం కూల్చివేసింది. ఒక పైలట్ మన సైన్యానికి చిక్కాడు. అఖ్నూర్లోని S fourteen four hundred sorry అఖ్నూర్లో S four hundred రక్షణ వ్యవస్థ ఆ విమానాన్ని కూల్చివేసింది. పాక్ పంజాబ్ ప్రావిన్స్లో ప్రావిన్స్లోని గగనతలం ముందస్తు హెచ్చరిక వ్యవస్థను భారత్ ధ్వంసం చేసింది. అంటే పాకిస్తాన్ చెందిన ఒక ఎఫ్ సిక్స్టీన్, రెండు జేఎఫ్ సెవెంటీన్ విమానాలను భారత సైన్యం కూల్చివేసింది. అందులో ఒక పైలట్ మన సైన్యానికి చేతికి చిక్కాడు. అఖ్నూర్లో ఎస్ ఫోర్ హండ్రెడ్ రక్షణ వ్యవస్థ ఆ విమానాన్ని కూల్చివేసిందని, అది అలాగే పాక్ పంజాబ్లోని పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్లో గల రక్షణ గగనతల రక్షణ వ్యవస్థను భారత సైన్యం ధ్వంసం చేసింది. అలాగే జమ్ము కాశ్మీర్, పంజాబ్ రాష్ట్రాల్లో హై అలర్ట్ ప్రకటించారు. ఆయా రాష్ట్రాల్లోని ఆలయాలు, నీటి ప్రాజెక్టుల వద్ద భారీ భద్రత పెంచారు. అలాగే విమానాశ్రయాల్లో విమానాశ్రయాల్లో కూడా భారీ భద్రతను పెంచారు. సందర్శకులు సందర్శకులను సందర్శకులకు అనుమతి రద్దు చేశారు. ఈ ఈ రద్దు చేస్తున్నట్టు కేంద్రం కూడా ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే ఢిల్లీ విమానాశ్రయంలో తొంభై విమాన సర్వీసులను రద్దు చేస్తున్నట్లు సమాచారం. రద్దయిన విమానాల్లో ఐదు అంతర్జాతీయ విమానాలు ఉన్నట్టు తెలుస్తుంది. దేశవ్యాప్తంగా ఇప్పటికే ఇరవై ఏడు విమానాశ్రయాలను భారత ప్రభుత్వం మూసివేసింది. నిన్న జరిగిన దాడిలో మాత్రం భారత సైన్యం విరో వీరోచితంగా పోరాడిందని చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ ప్రయోగించిన రెండు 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 జేఎఫ్ సెవెంటీన్, ఒక ఎఫ్ సిక్స్టీన్, ముప్పై ఐదు self suicide army self suicide army డ్రోన్లను, మిసైల్స్ను, క్షిపణులను భారత సైన్యం గాల్లోనే ధ్వంసం చేసింది. దీంతో పా భారత భూభాగంలోని ఎలాంటి పౌరులకు, సైనికులకు ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఎలాంటి జరగలేదని రక్షణ రక్షణ శాఖ వెల్లడించింది. అలాగే భారత పాకిస్తాన్ సరిహద్దులోని జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్లో ముందస్తుగా అన్ని సెలవులను రద్దు చేసి అప్రమత్తంగా ఉండాలని ఆయా ముఖ్యమంత్రులకు ముఖ్యమంత్రులు, డీజీపీలకు, ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేశారు. హాస్పిటల్స్లో ఎప్పుడు రక్తం నిల్వ ఉంచుకోవాలనేసి హాస్పిటల్లోని ఉద్యోగులు అందరికీ సెలవులు రద్దు చేశారు. హాస్పిటల్లో health department and police department and government అన్ని డిపార్ట్మెంట్ సెలవులు రద్దు చేసి అందరూ తప్పకుండా హాజరు కావాలనేసి ఆయా ప్రభుత్వాలు జీవో జారీ చేశాయి. అలాగే ప్రజలకు, స్కూల్ విద్యార్థులకు స్కూళ్ళు మూసివేసి సెలవులు ప్రకటించారు. ఏదేమైనప్పటికీ భారత్ చేస్తున్న ఈ పోరాటంలో భారత ప్రజలంతా భారత ప్రధాని నరేంద్ర మోడీకి, భారత సైన్యానికి మద్దతుగా నిలబడదాం. జై హింద్, జై భారత్.